Hi everyone, welcome to Cloud Computing in Telugu. నేను మీ నాగ శ్రీనివాస్. ఇవాళ ఈ వీడియోలో మనం ఏడబ్ల్యూఎస్లో, not only in AWS, క్లౌడ్లో అసలు పర్టికులర్గా చెప్పాలంటే, కాకపోతే మనం ఏడబ్ల్యూఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకుంటున్నాం కనుక ఏడబ్ల్యూఎస్లో High Availability, resilience అంటే ఏంటి అన్నవి ఇవాళ తెలుసుకుందాం. ఓకేనా? మీలో ఇంటర్వ్యూస్కి వెళ్ళే వాళ్ళు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళు ఒక ఎక్స్పీరియన్స్ లైక్ ఫ్రెషర్గా వెళ్ళినా కొంత ఎక్స్పీరియన్స్ పెట్టుకుని వెళ్తున్న వాళ్ళకి కామన్గా ఇంటర్వ్యూస్లో మనల్ని అడిగే క్వశ్చన్స్ అనేవి కొన్ని ఉంటాయండి. వాటిల్లో ఇది కూడా ఒకటి. అంటే అసలు హై అవైలబిలిటీ అంటే ఏంటి అని ఫ్రెషర్స్ని అడిగితే, నువ్వు హై అవైలబిలిటీ ఎలా అచీవ్ చేస్తావు అని చెప్పి ఎక్స్పీరియన్స్ వాళ్ళని అడుగుతూ ఉంటారనమాట. సో రెసిలియన్స్ అంటే ఏంటి అనేది కూడా అడుగుతూ ఉంటారు. సో ఈ రెండు టర్మ్స్ గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. Guys, before starting the video ఎప్పటిలాగే మీ అందరికీ రిక్వెస్ట్, అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Telegram link, Instagram link, WhatsApp community link what ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. చూసి వాటిని కూడా ఫాలో అవ్వండి. మీకు ఎవరికైనా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే cloud computing channel at Gmail dot కామ్కి mail చేయండి. మీకు as early as possible reply ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకే గైస్, ఇప్పుడు మనం హై అవైలబిలిటీ అండ్ రెసిలియన్స్ అంటే ఏంటి అన్నది చూద్దాం. ఫస్ట్ మనం హై అవైలబిలిటీ అంటే ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? High availability means the system is designed to remain accessible and operational even during hardware or software failures. Simple అండి. హై అవైలబిలిటీ అంటే ఏంటంటే మీరు సమ్ డేటా ఏదో క్లౌడ్లో పెట్టుకున్నారు, అది ఒక సర్వర్లో కావచ్చు, లేకపోతే ఒక స్టోరేజ్ లొకేషన్లో కావచ్చు, ఏదైనా కానివ్వండి. సో ఏదైనా ఒక సమ్ ప్రాబ్లం వచ్చి ఆ పర్టికులర్ సర్వర్ అవైలబుల్ కాని పరిస్థితి వస్తే మనం మన వర్క్స్ ఆగిపోకుండా ఎలా కంటిన్యూ చేస్తాము, మనకి ఆ డేటా అనేది ఇంకొక రిసోర్స్ ద్వారా మనకి ఎలా అవైలబుల్ అవుతుంది అని చెప్పేదే high availability. Okay, maximum up time, no single point of failure and services are redundant and distri distributed. Okay, these are the key characteristics అనమాట. దీని గోల్ ఏంటంటే మ్యాక్సిమం అప్ టైం, అంటే ఎప్పుడూ కూడా మనకి డేటా అనేది అవైలబుల్గా ఉంటూనే ఉండాలి అనేది మ్యాక్సిమం అప్ టైం అంటే మీనింగ్ అనమాట. అంటే ఇప్పుడు సాధారణంగా మనకి ఏడబ్ల్యూఎస్లో ఏడబ్ల్యూఎస్ గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి చెప్పినప్పుడు మీకు చెప్పానండి నేను, మన డేటా అనేది ఎలా స్టోర్ అవుతుంది అంటే ఫస్ట్ మనం ఏదైనా సరే మీరు ఒక సర్వర్ లాంచ్ చేసినా లేకపోతే ఒక స్టోరేజ్ స్పేస్ క్రియేట్ చేసుకున్నా ఏదైనా సరే ఫస్ట్ మీరు ఒక రీజియన్ చూస్ చేసుకుంటారు. మనకి ఏడబ్ల్యూఎస్లో ప్రతి రీజియన్లోనూ మినిమం త్రీ డేటా సెంటర్స్ ఉంటాయి.
పెద్దవైతే ఇంకా ఎక్కువ ఉంటాయి, చిన్నవైతే మినిమం త్రీ డేటా సెంటర్స్ ఉంటాయి. ఓకేనా? సో ఈ డేటా సెంటర్స్లో మీరు డేటా స్టోర్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఆ డేటా సెంటర్స్లో ఉన్న సర్వర్స్లో మీ డేటా స్టోర్ అవుతూ ఉంటుంది. ఆ డేటా స్టోర్ అవుతున్నప్పుడు ఏం జరగాలంటే, సపోజ్ మీరు ఒక ఫైల్ లాంటిది ఏదైనా స్టోర్ చేసుకోవాలనుకున్నారనుకోండి, మామూలుగా అయితే మనకి గూగుల్ డ్రైవ్, వన్ డ్రైవ్ ఇలాంటి సర్వీసెస్లో పెట్టుకుంటూ ఉంటారు నాన్ IT people అయితే కనుక. మా ఈ క్లౌడ్లో అయితే కనుక మీకు ఈ స్టోరేజ్ కోసం కూడా మీకు సర్వీసెస్ ఉంటాయి. ఓకేనా? సో ఆ సర్వీసెస్ ఎస్ త్రీ అనుకోవచ్చు, లేకపోతే మీరు ఒక విర్చువల్ మిషన్ అంటే ఒక ఈసీ టూ ఇన్స్టెన్స్ లాంటిది క్రియేట్ చేసుకుని అక్కడ కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఏదైనా కానివ్వండి. కానీ High Availability అనేది ఎప్పుడు అవైలబుల్ అవుతుందో అప్పుడు మీకు మీ డేటాకి సెక్యూరిటీ అనేది ఇంకా పెరుగుతుందన్నమాట. దానికోసం ఏడబ్ల్యూఎస్లో మీకు ఎస్ త్రీ అనే సర్వీస్ ఉందనుకోండి, అక్కడ ఏం చేస్తారంటే సపోజ్ మీ దగ్గర ఒక ఫైల్ ఉంది, ఈ ఫైల్ని మీరు తీసుకెళ్ళి ఏడబ్ల్యూఎస్లో ఒక పర్టికులర్ రీజియన్లో ఒక స్టోరేజ్ స్పేస్ క్రియేట్ చేసుకుని అక్కడ స్టోర్ చేసుకుంటారు. కానీ మీకు తెలిసింది ఏంటంటే అక్కడ ఫైల్ స్టోర్ అయింది అని చెప్పి. అంటే దాని మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, డాక్యుమెంటేషన్ చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది అనుకోండి, అది వేరే విషయం. మామూలుగా చెప్పాలంటే యాక్చువల్గా బ్యాక్ ఎండ్లో ఏం జరుగుతుందంటే ఏడబ్ల్యూఎస్ వాళ్ళు మీ డేటాని పట్టుకెళ్ళి, అది ఏ టైప్ ఆఫ్ ఫైల్ అయినా కానివ్వండి, అది పట్టుకెళ్ళి ఆ పర్టికులర్ రీజియన్లో ఎన్ని అవైలబిలిటీ జోన్స్ ఉంటాయో అన్ని అవైలబిలిటీ జోన్స్లోనూ స్టోర్ చేస్తారని తీసుకెళ్ళిపోయి దాన్ని High Availability అంటారు. అంటే కొన్ని సర్వీసెస్కి ఇన్బిల్ట్గా High Availability ఉంటుంది, లైక్ ఎస్ త్రీ, డైనమోడిబి లాంటి కొన్ని సర్వీసెస్ ఉంటాయన్నమాట. వీటికి ఇన్బిల్ట్ High Availability ఉంటుంది. అంటే మీరు ఏమి పట్టించుకోరు, జస్ట్ రీజియన్ సెలెక్ట్ చేసుకుంటారు, అక్కడ స్టోరేజ్ స్పేస్ క్రియేట్ చేసుకుంటారు, ఫైల్ అప్లోడ్ చేస్తారు, అంతే మీరు చేసేది. కానీ బ్యాక్ ఎండ్లో మాత్రం ఏడబ్ల్యూఎస్ వాళ్ళు దాని మేనేజ్మెంట్ అంతా టేక్ కేర్ చేస్తారనమాట. లైక్ ఎస్ త్రీలో S three, Lambda, A P I gateway, DynamoDB ఈ సర్వీసెస్ అన్నీ హై అవైలబిలిటీకి మీకు బెస్ట్ ఎగ్జాంపుల్గా ఉంటాయండి. మీరు చేసేది మా ఫ్రంట్ ఎండ్లో జస్ట్ రీజియన్ సెలెక్ట్ చేసుకుని మీ పని మాత్రం మీరు చేసుకుంటూ ఉంటారు. కానీ బ్యాక్ ఎండ్లో మీకు ఏం జరుగుతూ ఉంటుందంటే ఆ డేటా అంతా కూడా ఆ పర్టికులర్ రీజియన్లో ఎన్ని అవైలబిలిటీ జోన్స్ ఉంటాయో అన్నింటిలోనూ స్టోర్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇన్ కేస్ ఒక అవైలబిలిటీ జోన్ ఏదైనా ప్రాబ్లంతో, అంటే పవర్ ఫెయిల్యూర్ కావచ్చు, లేకపోతే సర్వర్ డౌన్స్ అయి కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఒక పర్టికులర్ రీజన్ తోటి ఆ పర్టికులర్ డేటా సెంటర్ డౌన్ అయినా ఏడబ్ల్యూఎస్లో డేటా సెంటర్ అన్నా అవైలబిలిటీ జోన్ అన్నా ఒకటే. ఒక particular availability zone or data center down అయినా మీ డేటాకి ఏ ప్రాబ్లం రాకుండా రిమైనింగ్ అవైలబిలిటీ జోన్స్ నుంచి డేటాను తీసుకొచ్చి మీకు ప్రొవైడ్ చేసేస్తారండి. ఓకేనా? That is called high availability. E C two కూడా మనం High Availability పెట్టుకుంటూ ఉంటాం. లైక్ లైక్ you know మీరు ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకున్నారు, దాన్ని తీసుకెళ్ళి ఈసీ టూలో హోస్ట్ చేశారు. కానీ ఈసీ టూలో ఇన్బిల్ట్ High Availability మెకానిజం ఉండదండి. ఎందుకంటే మీరు ఇప్పుడు ఎస్ త్రీ లాంటి సర్వీస్ స్టోరేజ్ కోసం క్రియేట్ చేసుకున్న సర్వీస్ ఉంటుంది చూసారా, ఫైల్ స్టోర్ చేసుకునే సర్వీస్, అందులో మీరు ఏం చేస్తారంటే జస్ట్ రీజియన్ మాత్రమే చూస్ చేసుకుంటారు. బట్ ఒక విర్చువల్ మిషన్ అంటే విర్చువల్ సర్వర్ లాంటిది మీరు క్రియేట్ చేశారంటే అక్కడ రీజియన్తో పాటుగా ఒక పర్టికులర్ అవైలబిలిటీ జోన్ని చూస్ చేసుకుని అక్కడ మీ సర్వర్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటారనమాట. అక్కడ మీ హై అవైలబిలిటీ అచీవ్మెంట్ అనేది డిఫరెంట్ కాన్సెప్ట్. అక్కడ మీరు లోడ్ బ్యాలెన్సర్స్, ఆటో స్కేలింగ్ ఇలాంటి కాన్సెప్ట్స్ని యూజ్ చేసి హై అవైలబిలిటీని అచీవ్ చేస్తారు మీరు. ఓకేనా? దాన్ని హై అవైలబిలిటీ అంటారండి. ఇప్పుడు మనము రెసిలియన్స్ అంటే ఏంటి అన్నది చూసామనుకోండి. హై అవైలబిలిటీ అంటే మన డేటా ఒక పర్టికులర్ సర్వర్ ప్రాబ్లం వచ్చినా, ఒక పర్టికులర్ అవైలబిలిటీ జోన్ ప్రాబ్లం వచ్చినా, మన మన ఫైనల్ ఎండ్ యూజర్కి ఏ ప్రాబ్లం రాకుండా మన డేటా అనేది మనకి అవైలబుల్గా ఉండేలా చూసుకోవడం హై అవైలబిలిటీ అయితే, రెసిలియన్స్ అంటే ఏంటంటే ability of system to recover quickly and continuous operating even after failure, fault or unexpected disruption. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఓకే ఎంత ఫాస్ట్గా రికవర్ చేసి మనకి కొత్త ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేస్తారు అని చెప్పేది రెసిలియన్స్ అనమాట. Recover and continue working smoothly is called resilience. Okay, so ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ రెసిలియన్స్ అనే దాన్ని దేనికోసం మనం ఎలా డిజైన్ చేస్తారు, ఎలా హ్యాండిల్ చేస్తారంటే, సపోజ్ మనకేమైనా హార్డ్వేర్ ఫెయిల్యూర్స్ వచ్చాయి, నెట్వర్క్ ఫెయిల్యూర్స్ వచ్చాయి, పవర్ ఇంటరప్షన్స్ వచ్చాయి, న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చాయి, లేకపోతే సాఫ్ట్వేర్లో బగ్స్ వచ్చాయి, మీ సర్వర్ అనేది మీకు అవైలబుల్ కావట్లేదు, లేకపోతే సర్వర్లో మీరు హోస్ట్ చేసుకున్న అప్లికేషన్ అవైలబుల్ కావట్లేదు. వెంటనే ఏం చేస్తారంటే కొత్త సర్వర్ని మీకు క్రియేట్ చేసేసి మనకు కావాల్సిన కాన్ఫిగరేషన్స్ తోటి ఆ కాన్ సర్వర్ని సెటప్ చేసేసి మనకి ప్రొవైడ్ చేసేస్తారనమాట. Even if something goes wrong, resilient resili a resilient application ఎలా వర్క్ చేస్తుందంటే detects the issue, recovers automatically and minimize user impact. User మీద పడే ఇంపాక్ట్ని మినిమైజ్ చేసి పడేస్తుంది అనమాట. అంటే దీనికి మనం మనం కాన్ఫిగరేషన్ సెటప్ చేసుకునేది చాలా ఉంటుందనుకోండి, అయితే అలానే అదేం పెద్ద కష్టమేం కాదు. ఇప్పుడు లోడ్ బ్యాలెన్సర్ కాన్సెప్ట్స్ ఉంటాయండి. లోడ్ బ్యాలెన్సర్లో మనం కొన్ని సర్వర్స్ ఆల్వేస్ అవైలబుల్గా ఉండాలి, ఇన్ని కౌంట్ ఆఫ్ సర్వర్స్ మన దగ్గర ఎప్పుడు ఉండాలి అని చెప్పి మనం లోడ్ బ్యాలెన్సర్లో సెట్ చేసుకుంటాం. కానీ దురదృష్టవశాత్తు ఒక సర్వర్ ఏదైనా ప్రాబ్లం వచ్చి అవైలబుల్ కాని పరిస్థితి వస్తే ఇమ్మి మామూలుగా హై అవైలబిలిటీలో ఏం జరుగుతుంది, మిగిలిన అవైలబుల్గా ఉన్న రిసోర్సెస్ నుంచి మనకి సర్వీసెస్ అవైలబుల్ అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మీకు మూడు సర్వర్లు ఆల్వేస్ అవైలబుల్గా ఉండాలి. కానీ ప్రాబ్లం వచ్చి ఒక సర్వర్ మీకు అవైలబుల్ కాని పొజిషన్ వచ్చింది అంటే ఇమీడియట్గా ఇంకొక సర్వర్ని క్రియేట్ చేసేసి ఆల్వేస్ మనకి త్రీ సర్వర్స్ అక్కడ అవైలబుల్గా ఉండేలాగా చూసుకుంటారనమాట. That is called resilience. High availability and resilience మధ్యన చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉన్నాయి. హై అవైలబిలిటీ అంటే ఏంటంటే ప్రివెంటింగ్ డౌన్ టైం. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు డౌన్ టైం అనేది మీకు రాకుండా ఇమ్మీడియట్గా ఇంకొక రిసోర్స్ నుంచి మీకు సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం హై అవైలబిలిటీ అయితే, Resilience అంటే ఏంటంటే recovering quickly after a failure. ఒక రిసోర్స్ అనేది విత్ సమ్ రీజన్ డౌన్ అయింది అయినా కూడా మీకు ప్రాబ్లం రాకుండా ఏం చేస్తారంటే ఇమీడియట్గా ఇంకొక సర్వర్ సెటప్ చేసేసి మీకు అది ప్రొవైడ్ చేసేస్తారు అంటే ఆ సర్వర్ని మీకు ప్రొవైడ్ చేసేస్తారు. ఓకే, క్విక్ రికవర్ అవ్వడమే రెసిలియన్స్ అనమాట. ఈ రెండిటి కాంబినేషన్లో వర్క్ చేసుకోవడం అనేది అన్నింటికంటే చాలా ఇంపార్టెంట్. ఓకే, వీటిలన్నింటి గురించి మనం ఫ్యూచర్లో కమింగ్ సెషన్స్లో చాలా డీటెయిల్డ్గా మాట్లాడుకుంటామండి. అప్పుడు చెప్తాను మీ అందరికీ కూడా వీటిని. Okay guys, thank you so much for listening. ఎప్పట్లాగే మళ్ళీ చెప్తున్నా, చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ ఇవ్వట్లేదు, కామెంట్ సప్లై చేయట్లేదు. Please supply all those. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోకండి. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి కంటెంట్ అనేది మీకు షేర్ చేయడానికి నేను కట్టుబడి ఉన్నాను. మీకు మంచి కంటెంట్ షేర్ చేస్తాను. Okay guys, thank you so much for listening. Bye bye.